హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time on news. Ration card లేకపోతే ఇబ్బంది పడాల్సిందేనా? ఈ స్కీమ్ వర్తించదా? డబ్బులు రావా అనే విషయంపై ఈ వీడియోలో ఒకసారి క్లియర్ కట్గా మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి ration card, Aadhaar card, PAN card వంటి డాక్యుమెంట్లు చాలా కీలకమైనవి. వీటిల్లో ఏ డాక్యుమెంట్లు లేకున్నా కూడా ఇబ్బంది పడాల్సి అనేక సార్లు రావచ్చు. అందుకే ఈ డాక్యుమెంట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నింటిలో కూడా వివరాలు కరెక్ట్గా ఒకేలా ఉండేలా చూసుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడాల్సి రావచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చాలా మందిలో జరిగినటువంటి వాస్తవం. అయితే ఇప్పుడు ఇది ఎందుకు అని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వ ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. వీటికి రేషన్ కార్డు తప్పనిసరిగా అమలు పరుస్తుంది. అలాగే ఆధార్ కార్డు కూడా కావాల్సిందే. ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది. అయితే అందులో వివరాలు కరెక్ట్గా ఉండాలి. లేదంటే స్కీమ్ బెనిఫిట్ మిస్ అయ్యే అవకాశం మరి లేకపోలేదు. అయితే ఇక్కడ ఇక రేషన్ కార్డు విషయానికి వస్తే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ చాలా ఏళ్ల కిందటనే ఆగిపోయింది. దీంతో ఇప్పుడు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గృహజ్యోతి స్కీమ్ కింద ఇప్పటికే ఉచిత విద్యుత్ పథకం అమల్లోకి తెచ్చింది. మార్చి ఒకటో తేదీ నుంచి దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేసింది, ముందుకు తీసుకొచ్చింది. ఇంతవరకు బాగానే ఉన్నా కానీ ఇక్కడ ఈ పథకం కోసం పలు మెలికలు ఉన్నాయనేది చాలా మందికి తెలియదు. దీనివల్ల చాలా మందిపై ప్రభావం ప్రభావం కూడా హండ్రెడ్ పర్సెంట్ పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అనుభవాలు మా దృష్టికి వచ్చాయి కాబట్టి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావాల్సి వచ్చింది. ఇక ఇంకా కొన్ని విషయాల్లోకి వెళ్తే ఇక రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకునే వారికి తెల్ల రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు కూడా తప్పనిసరి చేసింది మన రేవంత్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. గత సంవత్సరం చేసిన విద్యుత్ వినియోగాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. దీనివల్ల చాలా మందికి రేషన్ కార్డులు ఉండకపోవచ్చు. అయితే దీనివల్ల ఈ స్కీమ్ కోసం ఎదురు చూసిన ఎంతో మందిని నిరాశకు గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఇక అద్దె ఇళ్లలో ఉంటున్న వారికి ఇంటి యజమా ఇంటి యజమానులు అంటే ఇంటి ఓనర్స్ కూడా వాళ్ళకి సహకరించలేదు వాస్తవానికి. దీనివల్ల రెంట్కు ఉంటున్న వారిలో మెజారిటీ సంఖ్యలో ఈ పథకం కింద వర్తించకుండా పోతుంది అనేది కూడా మరొక కోణంలో తెలుస్తుంది.
అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వినియోగదారుడు నెలకు రెండు వందల యూనిట్లకు మించి విద్యుత్ వినియోగం చేస్తే ఈ పథకం వర్తించదనేది కూడా తెలుసుకోవాలి. అంటే జీరో బిల్లు రాదని గ్రహించాలి. డబ్బులు కట్టాల్సి ఉంటుందనేది కూడా క్లియర్ కట్గా ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాగే గృహజ్యోతి పథకం కింద ఎంపికైన రెండు వందల యూనిట్లకు పైగా విద్యుత్ వినియోగం చేస్తే పూర్తి బిల్లు కట్టాల్సిందే అని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా విద్యుత్ బిల్లులు బకాయి ఉన్న వినియోగదారులకు కూడా గృహజ్యోతి పథకము అమలు కాదు, ఇది పక్కా అని తెలుసుకోవాలి. బకాయిలన్నీ చెల్లించిన తర్వాతనే దీనిని వర్తింపజేస్తారనేది కూడా మరి ఈ గృహజ్యోతి పథకం వినియోగదారులు ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. అందువల్ల దీన్ని కూడా గమనించుకొని మరి ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక గృహజ్యోతి పథకానికి తెల్ల కార్డు లింకు పెట్టడంతో చాలామంది అక్కడే అర్హత కోల్పోయారు అనేది కూడా మనం కొంత ఇప్పటికే కొంత తెలుసుకున్నాం కదా. దీనివల్ల చాలా మంది చేతి నుంచి డబ్బులు కట్టాల్సి మరి వచ్చింది, అలాగే నడుస్తూ ఉన్నది. సో అంటే ఇక్కడ దాదాపుగా వెయ్యి వరకు కోల్పోయినట్లే అర్థమవుతుంది. వెయ్యి అంటే వెయ్యి రూపాయల వరకు దాదాపుగా ఆయా వినియోగదారులు మీరు కొంత కోల్పోయినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఇంకా ఎల్పిజి సిలిండర్ సబ్సిడీ స్కీమ్కు కూడా రేషన్ కార్డు కూడా ఉండాల్సిందే, ఇది కూడా మీ అందరికీ తెలిసిందే. అంటే అప్పుడు ఐదు వందల రూపాయలకే సిలిండర్ పొందాలని భావించేవారు రేషన్ కార్డు సమర్పించకపోతే మాత్రం ఎలాంటి డబ్బులు పొందలేరు, ఇది కూడా గ్రహించాలి. అంటే సిలిండర్ సబ్సిడీ డబ్బులు వీరి అకౌంట్లలోకి రావన్నమాట. అప్పుడు వీళ్ళకి మార్కెట్ రేటుకే సిలిండర్ వచ్చినట్లు అర్థమవుతుంది. ఇది మొత్తానికి ప్రధానంగా ఈ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇలాంటి కార్డులలో మనం ప్రధానంగా మన పేర్లలో నమోదు కావాల్సినటువంటి అక్షర దోషాలు కూడా లేకుండా చూసుకోవాలి. ప్రతి ఈ గ్యారంటీ స్కీమ్లలో ప్రతి ఒక్క విషయాన్ని మనకి మనకు ఒక ఈ రావాలంటే తప్పనిసరిగా ఈ కార్డులలో మనకు అన్ని అందుబాటులో ఉండేటట్టుగా చూసుకోవాలి. ఒకవేళ లేకపోతే అధికారులను సంప్రదించాలి. ఒకవేళ అనేక రకాలుగా ఇబ్బంది పడ్డటువంటి వారు మరొకసారి మీరు ఒక్కసారి రెక్టిఫై చేసుకొని ఈ ఆరు గ్యారంటీ స్కీమ్ల విషయంలో మీరు జాగ్రత్త పడాల్సిందిగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఇవాల్టి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటూ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పటి వరకు ఉంటాను. బాయ్, నమస్తే.